32 మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. సెప్టెంబర్ 5న గవర్నమెంట్ టీచర్స్కి మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ అవార్డ్స్ ఇవ్వడం అనేది ఆనవాయితీగా వస్తూ ఉంది. సో దానికి సంబంధించి గవర్నమెంట్ జాగ్రత్తలు తీసుకొని సెలక్షన్స్ అన్నీ కూడా జరుపుతూ ఉంటుంది. అయితే ప్రైవేట్ టీచర్స్ సుమారుగా గవర్నమెంట్ టీచర్స్ ఎంతమంది ఉన్నారు, ప్రైవేట్ టీచర్స్ కూడా రాష్ట్రంలో అంతమంది ఉంటారు. కానీ వీళ్ళు అందరూ కూడా కోరుకునేవాళ్ళు ప్రైవేట్ టీచర్స్ కూడా ఒక గౌరవం ఉండాలి, గుర్తింపు ఉండాలి అని చాలా కాలంగా ఆలోచించేవాళ్ళు. ఇలాంటి ఆలోచనతోనే పుట్టింది అపస్మా. అంటే ఈ అపస్మా అన్నది స్టేట్లో ఉండే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ అన్నింటినీ ఒక యూనిట్గా తయారు కావడం. సుమారుగా రాష్ట్రంలో 10,000 ప్రైవేట్ స్కూల్స్ ఉంటే అందులో 8,000 ప్రైవేట్ స్కూల్స్ అన్నీ కలిసి ఈ అపస్మాగా ఏర్పడ్డాయి. ఇది ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి విషయమనే చెప్పచ్చు. ఇన్ని ప్రైవేట్ స్కూల్స్ ఒక్కటిగా ఉండడం అన్నది ఈ రోజుల్లో ఎక్కడైనా కూడా నేను బాగుండాలా, మిగతా వాళ్ళతో నాకేం పని అనుకునే సందర్భాలే కనపడతాయి. కానీ అపస్మాలో ఎవరిని కదిలించినా కూడా నేను బాగుండాలి, అన్ని ప్రైవేట్ స్కూల్స్ బాగుండాలి అని కోరుకునే ఒక గొప్ప లక్షణం అపస్మాలో కనపడుతుంది. వీరందరూ కూడా ఇప్పుడు సుమారుగా ఉదయగిరిలో 19 ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. ఈ 19 ప్రైవేట్ స్కూల్స్ ఒకటిగానే ఉంటారు, ఒకే మాట మీద ఉంటారు, అందరూ బాగుండాలా అని కోరుకుంటారు. ఇటు జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మీటింగులు పెట్టినప్పుడు కూడా ప్రధానంగా ఆత్మకూరు ఉదయగిరి కాన్స్టిట్యున్సీ నుంచి ఒక తాటి మీద వీళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. అయితే ఈ ఆత్మకూరు ఉదయగిరి కాన్స్టిట్యున్సీ వాళ్ళకి జిల్లా స్థాయిలోనే కాదు రాష్ట్ర స్థాయిలో కూడా ఒక మంచి పేరుంది, ఒక మంచి హోదాలు కూడా ఇక్కడ ఉండే వాళ్ళకి ఇచ్చారు. ఎందుకంటే డెడికేటెడ్గా పనిచేస్తారు వీరందరూ అనే ఆలోచనతో ఈ ఆత్మకూరు ఉదయగిరి కాన్స్టిట్యున్సీ వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి గుర్తింపును కూడా రాష్ట్ర స్థాయి అపస్మా ఇవ్వడం జరిగింది. సో అలాంటి ఒక మంచి మనసున్నటువంటి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో మీరు టీచర్స్గా పనిచేయడం కానీ అందులో చదువుతున్నటువంటి పిల్లలందరూ కూడా ఒక అదృష్టమనే అనుకుంటాను. అయితే మేము చదువుకునేటప్పుడు ఒకలాగా ఉన్నాయి రోజులు, ఇప్పుడు ఇంకొకలాగా ఉన్నాయి. అప్పుడు టీచర్స్ అంటే ఒక గౌరవం ఉండేది. టీచర్స్ ఒక దెబ్బ కొట్టినా కూడా పిల్లలు భయపడేవాళ్ళు. పేరెంట్స్ కూడా నువ్వేం తప్పు చేయిందే అయ్యవారు కొట్టుంటాడని పేరెంట్స్ కూడా పిల్లల్ని దండించేవాళ్ళు. కానీ ఈరోజు అలా లేదు. కరస్పాండెంట్స్ పరిస్థితి కానీ టీచర్స్ పరిస్థితి కానీ పిల్లల్ని ఏదైనా అంటే ఆ మరుక్షణం నుంచే భయం, ఎంతమంది గొడవకు వస్తారు, ఎంతమంది తగదాకు వస్తారు అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. మరి పల్లెల్లో అయితే ఆ ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది. అందుకనే పిల్లల్లో ఈరోజు గొప్ప టాలెంట్స్ ఉన్నాయి, స్కిల్స్ విపరీతంగా ఉన్నాయి. మనలో అయితే ఒక ఆలోచన శక్తి పరిమితంగా ఉండేది. కానీ ఈరోజు పిల్లలు చాలా సూపర్ ఫాస్ట్గా ఉండగలుగుతున్నా కూడా ఈ పెద్దలంటే భయం కానీ గౌరవం కానీ తప్పు చేస్తే ఎవరైనా ఏమైనా అంటారేమోననే ఆలోచన లేనందువల్ల ఈరోజు అంత శక్తి ఉండి కూడా అంత స్కిల్స్ ఉండి కూడా పిల్లలు ప్రయోజకులు కాకుండా పోతా ఉన్నారు. అంటే ప్రధానమైన కారణం స్కూల్ లెవెల్లో వాళ్ళకు ఒక భయం లేకపోవడం, ఎవరైనా ఏదైనా అంటారని ఆలోచన లేకుండా పోవడం. అయితే దురదృష్టవశాత్తు అందరూ కూడా పిల్లల్ని ఏమీ అనద్దు ఏమీ అనద్దు అని వాళ్ళ ముందే చెప్పడం వల్ల పిల్లల్లో మరీ విచ్చలవిడితనం పెరిగిపోతూ ఉంది. దాన్ని చూస్తే అయితే భయము బాధ కలుగుతుంది, సమాజం ఎటువంటి పరిస్థితులకు దారితీస్తుందో, పిల్లల్లో ఇంత టాలెంట్ ఉన్నా కూడా వీళ్ళు సరైన విధానంలో వెళ్ళట్లేదు అని. అయినప్పటికీ కూడా మనం చేయగలిగింది ఏం లేదు. సమాజం అంతా ఎలా ఉంటుందో అలా వెళ్ళడమే తప్ప నేను ప్రత్యేకంగా వెళ్తాను అంటే మనం ఆ సమాజంలో ఉండలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో పిల్లల్ని మంచి మాటలతోనే మనం చక్కగా చెప్పుకుంటూ వారికి భవిష్యత్తు గురించి ఒక ఆలోచనని కలిగింపజేసి మనము అదే దావలో వెళ్ళడమే తప్ప. అయితే ఈ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్కి ఇంకొక పరిస్థితి కూడా ఉంది.